ఓం శ్రీ గురుభ్యో నమః. విశ్వావసు నామ సంవత్సరం ఆశ్వీజ కార్తీక మాసాలు అంటే అక్టోబర్ నవంబర్ నెలలో కర్కాటక రాశి వారికి ఉంది. కర్కాటకానికి అధిపతి అయినటువంటి చంద్రుడు మకరంలో ఉన్నాడు. అంటే ఆయన మారుతూ ఉంటాడు, చంద్రుడు మారుతూ ఉంటాడు. చంద్రుడు ఏముంది, రెండున్నర రోజులు ముప్పై గంటలు ముప్పై గంటలు. కానీ ఇక్కడ గురుడు ఎక్కడ ఉన్నాడంటే బాగా విశేషం ఏంటంటే కర్కాటకంలో ఉన్నాడు. కర్కాటకంలో గురుడు ఉన్నాడు అంటే ఈ కర్కాటక రాశి వారికి కేసరి యోగం ప్రారంభమైంది, గజకేసరి యోగం. ఏనుగు ఎంత గొప్పదో, సింహం ఎటువంటి గొప్పదో, కేసరి అటువంటి పవర్ రాజులు అన్నమాట. ఎందుకంటే భాగ్యంలో గెలిపాడు, అష్టమంలో భాగ్యం అంటే దశంలో గెలిపాడు. అక్కడ ఉన్నటువంటి అన్నీ పోయాయి, దుష్టగ్రహాల ప్రభావం అంతా తుడిచిపెట్టిపోయింది. దుష్టగ్రహాల తాలూకా ప్రభావం తుడిచిపెట్టిపోయింది. అందుకే చెప్తాను, మంచి జరుగుతున్నప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ బాలచంద్రుడు అధిపతి, విలాసకారకుడు, ఉపన్యాసకారకుడు. మీ మాటకు పది మంది మెచ్చుకుంటారు, గౌరవాన్ని ఇస్తారు. అక్కడ గురుడు ఉన్నాడు, ధనకారకుడు అయినటువంటి గురుడు. మీలో మంచి బలం ఉంది, గురుబలం ఉంది. గురుబలం ఉంది కాబట్టి దైవ బలం కూడా మనకు ఉన్నది. పాజిటివ్ కట్టుకున్నాం, నెగిటివ్ పోయింది. ఏదైతే దుష్టగ్రహాలుగా ప్రభావం ఉందో అంత తుడిచిపెట్టిపోయింది. కానీ నాలుగో ఇంట కుజుడు ఉన్నాడు, చాలా జాగ్రత్తగా ఉండాలి. మంగళవాడు ఉన్నాడు పక్కన కొరికిడానికి, మిమ్మల్ని మోసం చేయడానికి ఎవరో ఒకరు తయారవుతారు, తస్కరించిపోతారు, మాయ చేస్తారు, బోల్తా పెట్టేస్తారు, దొంగలు మీ చుట్టూ తిరుగుతారు. తస్మాత్ జాగ్రత్త. శుక్రుడు కూడా ఉన్నాడు. ఎక్కడున్నాడు? ధనాధిపత్యంలో కేతుతో ఉన్నాడు. అలోపలన బాధపడితే విచారించడం ఎలా అని పది మంది మోగుతారు, నీ మిమ్మల్ని దెబ్బలాడతారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. బలం ఉంది, ధనం ఉంది. చాలా ముఖ్యమైన పాయింట్ తెలుసుకున్నట్టుగైతే నిజంగానో ఇది ఛాలెంజ్ పాయింట్. కర్కాటక రాశి వారికి ఛాలెంజ్ పాయింట్. గోచారం అంత చక్కని చక్కగా చెప్పబడి ఉంది. ఇక్కడ విషయం ఏంటంటే గురువు ఆజ్ఞ లేనిదే ఏదైనా జరగదు. శివ ఆజ్ఞ లేనిదే చేమైనా కుట్టదన్నట్టుగా గురువు ఆజ్ఞ లేనిదే వాక్కు కూడా రాదు. ఆ గురుదాలుగా బలం అంత గొప్పది కాబట్టి చెప్పగలుగుతున్నాం, చెప్తున్నాం. జాగ్రత్త భయం నాస్తి, జాగ్రత్తగా ఉండండి, తొందరపాటు పనికిరాదు, గంభీరత్వం వదలండి, తొందర నిర్ణయాలు తీసుకోకండి.
ఇది చాలా ఇంపార్టెంట్. సరస్వతీదేవి నాలుక మీద ఉంటుంది. పాచితో అంటే పళ్ళు తోమకుండా ఆ నోటుతో ఏదైనా అన్నా సరే అది కా అది నిజం జరుగుతుంది. కాబట్టి అది ఏముందంటే నెగిటివ్ ఎనర్జీని ఫార్మ్ చేస్తుంది, శుభం రాదు. పాసిమొగంతో మాట మంచి అడిగితే దేవుడు పాజిటివ్ ఇవ్వడు, నెగిటివ్ ఇస్తున్నాడు. నెగిటివ్ అంటే అది ఏదైనా సరే తప్పుడు విధానానికి తోచుతుంది. అందుకే ఆ నెగిటివ్ను నీతో రాకుండా తొందరగా ఏముందంటే నోరు కడుక్కోమంటారు, పాచిని శుభ్రతం చేసుకోమంటారు. అయినా జ్ఞానేంద్రియాల్ని శుభ్రపరచుకో. శరీర స్థానం కంటే ముందు ఏం చేయాలి? జ్ఞానేంద్రియ జ్ఞానేంద్రియాలు తెలుసు కదా, చెవు, ముక్కు, నోరు, నాలుక, కళ్ళు, ఇవన్నీ జ్ఞానాన్ని సూచిస్తున్నాయి. అవి లేకపోతే జ్ఞానం లేదు. వాసన, మంచి వాసన పీల్చాలి, మంచి మాట్లాడాలి, మంచి వినాలి, మంచిని చూడాలి, ఇవన్నీ జ్ఞానేంద్రియాలు. జ్ఞానేంద్రియాల్ని శుభ్రత చేసుకో అంటే నోరు కడుక్కోవడం, మూతి కడుక్కోవడం, కళ్ళు పుసులు తుడుచుకోవడం, ఇవన్నీ చేసుకోవాలి. చేతుల్లో ఉన్నటువంటి అదృష్టాన్ని చూసుకోవాలి. మొట్టమొదట లేచిన వెంటనే, నిద్ర లేచిన వెంటనే ఏం చేయాలి? మనం చేతులు చూసుకోవాలి. ఆ చేతుల్లో రేఖలు ఉన్నాయి, ఆయుష్ రేఖ ఉంది, ధనరేఖ ఉంది, శిరోరేఖ ఉంది, హృదయ రేఖ ఉంది. ఇది చాలా ఇంపార్టెంట్. ఆ రేఖలన్నిటి కూడా ఒకసారి కళ్ళతో చూసుకొని మంచి జరగాలంటే ఆ రేఖలన్నీ కూడా మంచిగా ఉండాలి. దైవాన్ని కోరుకోవాలి. నా రేఖలు బాగుండాలి, నేను బాగుండాలి, నా దుఃఖ బాగుండాలి, మా కుటుంబం బాగుండాలి, మంచి జరగాలి అనేటువంటి సంకల్పం మనసులో అనుకొని భూదేవికి నమస్కరించుకొని నీ కార్యక్రమాన్ని నువ్వు చేసుకోవాలి. ఇవన్నీ ఎందుకు ఎతవ చెప్తున్నానంటే ఎతవ చేయలేక కాదు, తెలియక కాదు, నాకే అన్నీ తెలుసు అన్నటువంటి భావన కలగకూడదు అన్నటువంటి విధానం చెప్తున్నాను. ఎందుకంటే చాలా మేధావులు ఉన్నారు, కర్కాటక రాశిలో మంచి కలెక్టర్స్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, సినిమా యాక్టర్లు ఉన్నారు, పేదవాడు ఉన్నాడు, రైతు ఉన్నాడు, చాలామంది ఉంటారు కదా. ఇరవై ఏడు నక్షత్రాలు ప్రపంచం నాడిస్తు శాసిస్తుంది, పన్నెండు రాశులను. అయితే ఇందులోని యావరేజ్ ఏదైతే ఉందో, ఆ స్మెల్ ఏదైతే ఉందో అది వాటి కంపల్సరీ ఉంటుంది. ఆ ఫ్లేవర్ అంటారు దాన్ని. ఆ ఫ్లేవర్ కంపల్సరీ. ఆ రాశికి ఉన్న ఫ్లేవర్, ఆ ఫలానికి ఏ విధంగా టేస్ట్ ఉంటుందో ఆ రాశిలో ఉన్నటువంటి ప్రపంచంలో ఎవడెక్కడ ఉన్నా సరే ఆ రాశి వారికి ఆ తాలూకా ఫ్లేవర్ ఉంటుంది. అందుకే రాశి ఫలాలు చెప్పడం జరుగుతుంది. రాశి ఫలాలు పన్నెండు రాశుల్లోని ఇలా దుర్మార్గుడు ఉన్నాడు, దుష్టుడు ఉన్నాడు, ధనవంతుడు ఉన్నాడు, కానీ ఫ్లేవర్ అనేది ఒకటే.
బుద్ధి అన్నది వికసితం అవుతున్నప్పుడు ఏ విధంగా మారుతున్నాడు అనే విధానం చెప్పబడిందే మాసవారీ ఫలితాలు, గోచార ఫలాలు, జాతక చక్రం. కాబట్టి ఈ నెలలో అన్ని రకాలుగా బాగుంది. మీరు శివారాధన చేయండి, విష్ణాలయాలకు కూడా వెళ్ళండి, అన్ని రకాలుగా సుఫలితాలు పొందండి. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.